రాజమండ్రి వెలమ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం రూరల్ మండలం శాటిలైట్ సిటీ రోడ్లో ఉన్న గొర్రెల వీరసూర్య అప్పారావు తోటలో వెలమ సంఘీయుల కార్తీక వన సమారాధన జరిగింది. వేలాదిగా వెలమ సంఘీయులు వన సమారాధనకు హాజరయ్యారు.
ఉసిరి చెట్టు అంటే లక్ష్మీదేవి స్వరూపమని, కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు పూజలు చేయటం అనాదిగా వస్తున్న ఆచారమని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఆయనతో పాటు మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, నగర తొలి మహిళా మేయర్ ఆదిరెడ్డి వీరరాఘవమ్మ, చల్లా శంకర్రావు తదితర వెలమ సంఘీయులతో కలిసి తులసి మొక్కకు పూజలు చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఘనంగా వన సమారాధనను నిర్వహించడం అనేది ఆనవాయితీగా కొనసాగుతుందన్నారు. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, సంఘ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ఆధ్యాత్మికత, సాంప్రదాయ విలువలను నిరూపిస్తున్నారన్నారు. ఆటపాటల్లో గెలుపొందిన విజేతలకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో వెలమ సంఘం ముఖ్య నాయకులు కిలపర్తి శ్రీను, అల్లు బాబీ, కొల్లివలసి హారిక, బండారు మధు, కొల్లి బుజ్జి, చలుమూరు శ్రీను, వేమిరెడ్డి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
వేయండమ్మా.
ఇక్కడ రాజమండ్రి వెలమలందరూ కూడా మిగతా ప్రాంతాల్లో ఉన్నటువంటి వెలమల్ని కూడా ఆహ్వానించి ఒక రంగరంగ వైభవంగా ఈ శివునికి ఆరాధన చేస్తూ శివారాధన ఖచ్చితంగా ఆ శివుని యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ వేలాదిగా రాజమండ్రి సిటీ నుంచే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా వెలమలో తండోపతండాలుగా వస్తుంటే చాలా ఆనందం వేసింది. ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగానే మనకి ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఒక సంవత్సరానికి మించి ఒక సంవత్సరం, మరో ఒక సంవత్సరం అయితే 12,000, నెక్స్ట్ ఇయర్ అయితే 13,000, నెక్స్ట్ ఇయర్ 15,000, గత సంవత్సరం అయితే 22,000. ఇప్పుడు నా ఉద్దేశంలో 25,000 దాటుతుందని అనుకుంటున్నాను. మేము ఈ భగవంతుని యొక్క ఆశీస్సులు అందరికీ ఇస్తూ సుఖ సంతోషాలతో అందరూ ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. దీనికి ఎవరి దగ్గర కూడా ఇస్తే తీసుకోవడమేమో తప్ప ఎవరి దగ్గర డబ్బులు ఆశించట్లేదు. మెయిన్గా ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి శ్రీనివాస్ బేర్ చేస్తున్నాడు ఇదంతా.
నేను ఆయన అవైలబిలిటీ లేనప్పుడు నేను కొంత ఇవ్వడం జరుగుతుంది. అంతే తప్ప మేము ఎవరి దగ్గర కూడా సందాలు వసూలు చేయకుండా చేయడం జరుగుతుంది. ఇలాగే జరగాలి. ఆ శివుని యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలి. మొత్తం ఈ రాజమండ్రిలో ప్రజలే కాకుండా చుట్టుపక్కల నుంచి ఈస్టు, వెస్టు, కృష్ణ, నూజివీడు నుంచి కూడా ఈ వెలమలో హితోధికంగా రావడం జరిగింది. అంటే వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే తక్కువ దూరం కాదు, ఎక్కడో కోటనందూరు నుంచి కూడా ఈ విధంగా వచ్చారంటే వాళ్ళకి రాజమండ్రి మీద వెలమల మీద చాలా అభిమానంగా ఉంది. మన వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు, మనం ఖచ్చితంగా వాళ్ళతో ఎంజాయ్ చేయాలనే ఆలోచనతోటి వస్తున్నారు, వచ్చారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియపడుతూ.